ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో నేను మీకు 4 సెంట్స్లో కట్టిన 2 BHK fully furnished house చూపించిపోతున్నాను. అన్నీ కూడా decent colours friends. And main ఏంటంటే ఇంటీరియర్ వర్క్ కూడా చాలా డీసెంట్గా సింపుల్గా అయితే ఉంది. సో ఖచ్చితంగా మాకు పెద్ద ఇల్లు కావాలి, గదులను బాగా స్పేషియస్గా అయితే ఉండాలి, and puja room, wash area, car parking ఇలా అన్నీ కూడా ఇందులో ఉండాలని చెప్పి చూస్తుంటారు కదా. సో అలాంటి వాళ్ళకి ఇల్లు అనేది ఖచ్చితంగా నచ్చుతుంది. సో ప్రైస్ డీటెయిల్స్ ఎక్కడుంది ఏంటి ఇవన్నీ కూడా క్లియర్గా నేను వీడియోలో చెప్తాను. ఎక్కడ ఆపకుండా ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. ఫస్ట్ మనం ఏంటంటే ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన గేట్ తీసుకుని లోపలికి అయితే వెళ్దాము. లోపల రాగానే ఇదంతా కూడా కార్ పార్కింగ్ ఏరియా ఫ్రెండ్స్ ఇది. సో చూడండి ఎంత పెద్దగా అయితే వచ్చిందో, 15 అడుగులు పొడవు, 11.5 అడుగులు వెడల్పు అయితే రావడం జరిగింది. ఇదంతా కూడా car parking area. So మెట్ల ల్యాండింగ్ వచ్చేసరికి మనకి సౌత్ ఈస్ట్ కార్నర్లో తీసుకున్నారు. అండ్ ఇక్కడ ఈశాన్య మూలం చూసుకున్నట్లయితే మనకి ఒక ట్యాప్ పాయింట్ అయితే ఇచ్చేసారు. మెయిన్ గ్రౌండ్ వాటర్ కూడా ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడ స్వీట్ వాటర్ ఏరియా ఇదంతా కూడాని. అండ్ ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే 3 feet 3 inches set back అయితే రావడం జరిగింది. స్పేస్ చాలా ఎక్కువగా అయితే వదిలేరు. మనం మనిషి ఫ్రీగా వెళ్ళొచ్చు రావచ్చు, అంత ఫ్రీగా అయితే ఉంది. అండ్ మెయిన్ డోర్ టోటల్ అంతా కూడా టేక్ డోర్ ఇది. సో డిజైన్ కూడా బాగుంది. తీసుకుని లోపలికి వెళ్దాం పదండి. సో రైట్ లోపలికి వచ్చేసాము. ఫ్లోరింగ్ మొత్తం అంతా కూడా టైల్స్ ఫినిషింగ్ అయితే తీసుకున్నారు. అండ్ ఇది వచ్చేసరికి హాల్ ఫ్రెండ్స్. ఇది 15 అడుగులు పొడవు ఉంటుంది, సారీ 17 అడుగులు పొడవు ఉంటుంది. 13.7 వెడల్పు అయితే రావడం జరుగుతుంది. చాలా పెద్ద హాల్ ఇది. టాప్లో ఫాల్ సీలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే ఇక్కడ మనకి పీవీసీ అండ్ పిఓపి రెండు కూడా ఇంక్లూడ్ అయితే తీసుకున్నారు. With WPC CNC cutting design కూడా ఇందులో రావడం జరిగింది సీలింగ్లోని. అండ్ ఉత్తరం వైపు చూసుకున్నట్లయితే ఒక విండో ఇచ్చారు. అండ్ ఆ పక్కనే ఒక గుమ్మం కూడా రావడం జరిగింది. హాల్ చాలా పెద్దగా ఉంది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి, మీకు అర్థమైపోతుంది వీడియోలో చూస్తేనే. ఇది టీవీ యూనిట్ ఫ్రెండ్స్. ఇది ఈ టీవీ యూనిట్ బ్యాక్ సైడ్ ఇక్కడ చూశారు కదా, చిన్న చిన్న స్ట్రైట్గా కనబడుతున్నాయి. ఇవి వాల్ ప్యానల్స్ ఫ్రెండ్స్ ఇవి. సో ఇదంతా కూడా గ్లాసీనే. అండ్ మనకి ఏదన్నా ఇంట్లో డెకరేటివ్ ఐటమ్స్ పెట్టుకోవడం కోసం ప్లాట్ఫామ్స్ కూడా ఇచ్చేసారు. అండ్ కింద డ్రాయర్స్ ఇవి. కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. అండ్ ఇది మనకి పార్టీషన్ ఫ్రెండ్స్. ఇది మనకి జనరల్గా నార్మల్గా కనపడుతూ ఉంటుంది, ఆ పక్కన ఏముంది ఏంటని చెప్పేసి ఇక్కడ అలా తీసుకోలేదు. డైనింగ్ టేబుల్ వేసినా కూడా కనపడకుండా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు. ఎస్పెషల్లీ నాకు బాగా దీంట్లో నచ్చింది ఏంటంటే పూజా రూమ్ ఫ్రెండ్స్. ఇది చాలా పెద్దగా అయితే వచ్చింది. దగ్గర దగ్గరికి ఇది వచ్చేసరికి మనకి 4.5 అడుగులు వెడల్పు ఉంది ఫ్రెండ్స్. ఇది పొడవు అనేది 8.2 అయితే ఉంది. చాలా బాగుంది కలర్ సెలెక్షన్ కూడా.
సో పూజా రూమ్ అయితే అది. పదండి ఇప్పుడు మనం డైనింగ్ కిచెన్ అయితే చూద్దాము. ఫ్రెండ్స్, ఈ వీడియో అనేది తప్పకుండా పూర్తి వరకు చూడండి, అన్నీ కూడా క్లియర్గా చెప్తాను. ఇప్పుడు నేను ఎక్కడుంది ఏంటి అని చెప్తున్నాను చూడండి. ఈ ఇల్లు వచ్చేసరికి KAKINADAలో అయితే ఉంది. సో మనకి ఇది వచ్చేసరికి ఉమా మనో వికాస్ కేంద్రం ఉంది చూసారు కదా, వాకలపూడి లోపల కొంచెం ఉంటుంది మనకి ఉమా మనో వికాస్ కేంద్రం అనేది. సో దాని దగ్గరలోనే మనకి ఇల్లు అనేది ఉండడం జరిగింది. గ్రౌండ్ వాటర్ అయితే మాత్రం ఎక్సలెంట్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది ఉప్పుగా ఉంటుందని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు, అట్లా ఏమీ ఉండదు. గ్రౌండ్ వాటర్ అనేది స్వీట్ వాటర్ ఇక్కడ. అండ్ అది వాష్ బేసిన్. ఇది అంతా కూడా డైనింగ్ ఏరియా ఫ్రెండ్స్. ఇది కిచెన్ ఎంట్రన్స్ కూడా చాలా బాగుంది గ్రాండ్ లుక్ తోటి. ఇది వాల్ పేపర్ ఇది. అండ్ హ్యాంగింగ్ లైట్స్ కూడా ఇచ్చారు ఇక్కడ. సో మనం కిచెన్ నుంచి డైనింగ్కి సర్వ్ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి ఈ మాదిరిగా తీసుకున్నారు కౌంటర్ వచ్చేసరికి. అండ్ ఆ డిజైన్ చూడండి, విండో గ్రిల్స్ డిజైన్ అనేది ఎంత బాగుందో. ఇదంతా కూడా కిచెనే ఫ్రెండ్స్. ఇది 12 x 8 రెండు సైజులు అయితే ఉంటుంది. ఎల్ షేప్డ్ ప్లాట్ఫామ్ తీసుకున్నారు. అండ్ టైల్స్ కూడా చాలా బాగున్నాయి. 2 ఫీట్ హైట్ వరకు వాల్ టైల్స్ అయితే ఇచ్చేసారు. స్క్వేర్ టైప్లో అయితే వచ్చాయి ఇవి. అండ్ ట్యాప్ కూడా ఫ్లెక్సిబుల్ టైప్ అయితే వచ్చింది చూడండి, ఇక్కడ మీకు చూపిస్తున్నాను. సో ఈ ట్యాప్ అనేది పర్టికులర్గా మనకి ఎటు కావాలంటే అటైతే మూవ్ చేసుకోవచ్చు. కార్నర్స్ ఇదంతా కూడా బాగా క్లీన్ చేసుకోవచ్చు. టోటల్ ఫినిషింగ్ అంతా కూడా గ్లాసీ ఫినిషింగ్ ఫ్రెండ్స్. ఇది grey and white colour combination అయితే వచ్చింది లామినేట్ అనేది. పైన స్లైడింగ్ తీసుకున్నారు, కొంచెం ఫ్రీగా ఉంటుందని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నారు వీళ్ళు ఇక్కడ. ఇది వాల్ యూనిట్, ఇది ఓపెన్ డోర్స్ అయితే యూజ్ చేశారు. వర్క్ కూడా చాలా నీట్గా అయితే ఉంది ఫ్రెండ్స్ ఇది. సో మార్కెట్స్కి దగ్గరగా అయితే ఉంటుంది. అండ్ మెయిన్ హైవే రోడ్ ఏదైతే ఏడీబీ రోడ్ ఉంటుందో దానికి కూడా దగ్గరగానే ఉంటుంది. సో ఇవన్నీ కూడా బాస్కెట్స్ ఇవి. సో చూసారు కదా కిచెన్ మొత్తం అంతా. డైనింగ్ ఏరియా కూడా ఒకసారి చూసుకోండి, క్లియర్గా చూపిస్తాను ఇక్కడ. ఇదంతా కూడా డైనింగ్ ఫ్రెండ్స్. ఇది 10 x 13 7 సైజులు అయితే ఉంటుంది. ఒక వాష్ బేసిన్ అయితే ఇచ్చేసారు ఇక్కడ. బయట వాష్ ఏరియా కూడా ఇస్తున్నారు ఫ్రెండ్స్. దీనికి 4.5 అడుగులు వెడల్పుతో మనకి పక్కన అంతా కూడా సౌత్ సైడ్ ప్లేస్ అయితే వదిలేరు. సో వాషింగ్ మిషన్ అట్లాగే నార్మల్ ట్యాప్ పాయింట్స్ ఇవన్నీ ఇచ్చేసారు ఇక్కడ. సో ఇది సెట్ బ్యాక్ ఇది. అండ్ బ్యాక్ సైడ్ కూడా 2 ఫీట్ సెట్ బ్యాక్ అయితే ఉంటుంది మనకి ఆ పక్కన వెస్ట్ సైడ్ కూడా.
సో మాస్టర్ బెడ్రూమ్ అయితే ఇచ్చారు, చూద్దాం పదండి. ఒకసారి కొలతలు చెప్తున్నాను చూడండి మీకు క్లియర్గానే, ఆల్రెడీ మెన్షన్ చేశాను స్టార్టింగ్లో, మళ్ళీ చెప్తున్నాను చూడండి. 36 అడుగులు వెడల్పు ఉంటుంది ఫ్రెండ్స్ ఇది, 48.5 అడుగులు పొడవు అయితే ఉంటుంది. ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు టోటల్గా 192 గజాల్లో అయితే కట్టడం జరిగింది మొత్తం ఇదంతా కూడా. అంకణాల పరంగా చూసుకున్నట్లయితే 24 Ankanams అయితే వస్తుంది. సో ఇప్పుడు మనం చూస్తుంది ఏంటంటే మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇది. సో 12 అడుగులు వెడల్పు ఉంటుంది, 13.5 అడుగులు పొడవు అయితే రావడం జరిగింది. చాలా రూమ్స్ అన్నీ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. అండ్ ఇక్కడ సీలింగ్లో చూడండి వాల్ పేపర్ కూడా యూజ్ చేశారు వీళ్ళు. అదిగోండి అక్కడిక్కడ మనకి వాల్ పేపర్స్ వచ్చాయి. సెంటర్లో సర్క్యులర్ షేప్ మాదిరిగా డిజైన్ అయితే ఒకటి తీసుకున్నారు. నాకైతే కలర్ కాంబినేషన్ బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చిందా లేదనేది కామెంట్ చేయండి తప్పకుండానే. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది light blue and white colour combination friends. ఇది పూర్తిగా బ్లూ కూడా కాదు, ఇది కొంచెం గ్రీన్ షేడ్లో అయితే వచ్చింది. యూపీవీసీ విండోస్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. ఈ గ్రిల్స్ ప్యాటర్న్ కూడా బాగుంది, మీరు అబ్జర్వ్ చేయండి. నార్మల్గా ఇవ్వలేదు, గ్రిల్స్ ప్యాటర్న్ కూడా చాలా బాగుంది. సో రెగ్యులర్గా కాకుండా కొంచెం డిఫరెంట్గా తీసుకున్నారు. అండ్ చిన్నది డ్రెస్సింగ్ టేబుల్ అయితే తీసుకున్నారు చూడండి పక్కన. సో చాలా సింపుల్గా అయితే ఉంది. అండ్ ఇక్కడ వార్డ్రోబ్ కూడా స్లైడింగ్ వచ్చింది ఫ్రెండ్స్ ఇక్కడ. సో స్లైడింగ్ ఇవ్వడం వల్ల మనం ఈజీగా మూవ్ చేసుకోవచ్చు, స్పేస్ కూడా ఎక్కువగానే వచ్చింది. సో బాగుంది వార్డ్రోబ్ కూడా. అండ్ ఇక్కడ చూసుకున్నట్లయితే కింద డ్రాయర్స్కి ఇక్కడ మనకి ప్యానల్స్ అయితే యూజ్ చేశారు వీళ్ళు. బాటమ్ ఓపెనబుల్ డోర్స్ ఇవి. సో ఇదిగోండి ప్యానల్స్ అనేవి. అండ్ ఈ పక్కనే చూడండి ఫ్రెండ్స్ ఒక గుమ్మం అయితే ఇచ్చేసారు. ఇది వచ్చేసరికి మనకి బాత్రూమ్ సంబంధించింది, గ్రానైట్ గుమ్మం అయితే యూజ్ చేశారు ఇక్కడ. లోపల మ్యాక్సిమం అన్నీ కూడా గ్రానైట్ వచ్చాయి ఫ్రెండ్స్ గుమ్మాలన్నీ. ఇది బాత్రూమ్ ఇది. సో బాత్రూమ్స్ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చి చూడండి బాత్రూమ్స్ అన్నీ. అండ్ మనకి పక్కన చూసుకున్నట్లయితే కమోడ్ అయితే వచ్చేసింది. సో కలర్ కూడా ఇక్కడ గ్రీన్ అయితే యూజ్ చేశారు. సో చూసుకున్నారు కదా, ఈ విధంగా అయితే ఉంది బాత్రూమ్ అనేది. పదండి ఒకసారి మనం బయటకు వెళ్ళి ఇంకా ఉన్నాయి చిల్డ్రన్స్ బెడ్రూమ్ బయట పైనుంచి కూడా చూపిస్తాను మీకు. ఒకసారి ప్రైస్ కూడా చెప్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇలా టోటల్గా ఇదంతా కూడా 192 గజాల్లో కట్టిన ఈస్ట్ ఫేసింగ్ ఇల్లు. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి 86 lakhs అయితే చెప్తున్నారు. సో ఈ ప్రైస్ అనేది ఫిక్స్డ్ అయితే ఏం కాదు ఫ్రెండ్స్, ఇది ఇంకా తగ్గిస్తారు, మాట్లాడవచ్చు ప్రైస్ విషయంలో కూడా. సో ఇల్లు తీసుకుందాం అనుకునే వాళ్ళు తెలిసిందే కదా, వీడియో కింద డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. 1 డే బిఫోర్ కాంటాక్ట్ అవ్వండి ఫ్రెండ్స్ ఆ నెంబర్కి. అండ్ ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది రెండు కూడా పెద్ద డిఫరెంట్గా అయితే ఏమీ లేవు, రెండు కూడా పెద్ద పెద్ద రూమ్స్ ఇవి.
టాప్లో సీలింగ్ గురించి మాట్లాడుకున్నట్లయితే పీవీసీ సీలింగ్ అయితే ఇచ్చారు. ఇది లుక్ పరంగా బాగుంటుంది. ఇంకొక మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఈ సీలింగ్ మీద మనకి నార్మల్ పిఓపి అనుకోండి నానిపోతుంది వాటర్ ఇన్ కేస్ ఏదైనా పడితే కనుక. ఇది అలా ఏం పాడవదు ఫ్రెండ్స్. ఇది సీలింగ్ అనేది అట్లాంటి సీలింగ్ అయితే యూజ్ చేశారు వీళ్ళు ఇక్కడ. సో కలర్ కాంబినేషన్ అయితే బాగా నచ్చింది నాకైతేనే. డీసెంట్ కలర్స్ అయితే యూజ్ చేశారు. ఆ లైట్స్ కూడా అలా మనకి అక్కడ వాల్ మీద పడడంతో ఆ లైటింగ్తో చాలా బాగుంది అదంతా. సో మీరు అబ్జర్వ్ చేయండి ఆ లైటింగ్ మొత్తం అంతా కూడా అక్కడ. సో ఇది ఇంకొక బాత్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్కి ఇచ్చింది. ఇది కూడా మనకి 11.5 × 13.5 సైజ్ రూమ్ ఫ్రెండ్స్ ఇది. అండ్ బాత్రూమ్ వచ్చేసరికి 4.5 × 6 సైజులు అయితే ఉంటుంది. బాత్రూమ్స్ కూడా పెద్ద పెద్ద రూమ్స్ అయితే వచ్చాయి ఇవి. అండ్ చాలామంది సబ్స్క్రైబర్స్ డౌట్ పడుతున్నారు, బాత్రూమ్ వెనకాల బాత్రూమ్ వస్తే వెంటిలేషన్ ఎలాగా దానికి అని చెప్పేసి. అదిగోండి టాప్లో చూపిస్తున్నాను చూడండి. ఆ విధంగా చిన్నగా మనకు ఓపెన్ ప్లేస్ పెడితే దీంట్లో ఉన్న స్మెల్ ఏదైనా కూడా బయటికి వెళ్ళిపోతుంటుంది. ఆ బాత్రూమ్కి ఎలాగ అవుట్లెట్ ఇస్తారు కాబట్టి. సో ట్యాప్స్ ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి చూపిస్తున్నాను. ఇది ఎస్కే ఫ్రెండ్స్ ఇది. అండ్ ఇది వచ్చేసరికి పీవేర్ ఇది. అంతా కూడా చూసుకోండి ఒకసారి హౌస్ మొత్తం అంతా కూడాని. సో డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో నేను మెన్షన్ చేశాను ఫ్రెండ్స్, ఒకసారి చెక్ చేసి మీరైతే కాంటాక్ట్ అవ్వండి. అండ్ అలాగే ఇంకొక విషయం చెప్తున్నాను చూడండి, ఇదే విధంగా ఆన్లైన్ ద్వారా ఏదైనా ప్రాపర్టీ కానీ ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది కదా, దానికైతే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఏపీ లేదా తెలంగాణలో ఎక్కడైనా కూడా హౌస్ అనేది అమ్మాలి లేదంటే మీరు ఏదైనా కొనాలి అన్నా కూడా మీరు ఒకసారి కాంటాక్ట్ అవ్వచ్చు. మాకు తెలిసిన వాళ్ళ ద్వారా మీకు హౌస్ అనేది సేల్ చేసి పెడతాము. అండ్ ఇది బాత్రూమ్ ఫ్రెండ్స్ ఇది. So out side common bathroom ఇది. పర్లేదు, ఇది కూడా పెద్దగానే వచ్చింది. ఎందుకంటే పెద్దగా రావడానికి రీజన్ అనేది 6.5 అడుగులు వెడల్పు వచ్చింది ఫ్రెండ్స్ మెట్ల ల్యాండింగ్ అనేది. అందుకే కొంచెం మెట్ల ల్యాండింగ్ కింద స్పేస్ ఎక్కువగా అయితే వచ్చింది. చిన్న చిన్న మెట్లు తీసుకుంటారు, 5 అడుగులు లేదంటే 4.5 అలా తీసుకుంటారు. అట్లాంటి టైంలో బాత్రూమ్స్ పెద్దగా రావు. ఇక్కడ అలా కాదు, 6.5 అడుగులు తీసుకున్నారు వీళ్ళు. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనం చూసిన హౌస్ ప్లానింగ్ అనేది ఇదే మోడల్ అయితే ఉంటుంది. 36 × 48.5 ఇంచుమించు ఇదే మోడల్ అయితే ఉంటుంది. స్టార్టింగ్ చూసుకున్నట్లయితే కనుక మనకి ఒక కార్ పార్కింగ్ ఏరియా అయితే ఇచ్చేసారు. ఇదిగోండి 11.5 × 15 సైజులో కార్ పార్కింగ్ ఏరియా అయితే రావడం జరిగింది. సో తర్వాత లోపలికి వెళ్తాము, లివింగ్ ఏరియా వస్తుంది. తర్వాత dining area, wash area, south east కార్నర్లో కిచెన్, పూజ రూమ్ ఇలా అన్నీ కూడా ఉంటాయి. సో 2 బెడ్రూమ్స్ ఇస్తున్నారు. 2 బెడ్రూమ్స్ కూడా 2 అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉంటాయి. సేమ్ మనం చూసిన హౌస్ మోడల్ లాగే ఉంటుంది, పెద్ద డిఫరెన్స్ అయితే ఏమి ఉండదు. సైజులు ఇవన్నీ కూడా చూసుకోండి ఒకసారి. సో ఎవరికైనా ప్లానింగ్ కావాలంటే కనుక ఈ ప్లానింగ్ అనేది స్క్రీన్ షాట్ తీసుకోండి. సో రైట్ తీసుకున్నారు కదా. సో ఇలాంటి ఇంటి ప్లానింగ్స్ పక్కా వాస్తు ప్రకారం మీ సొంత స్థలానికి కూడా ఏమైనా కావాలి అనుకుంటే కనుక ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో మన ఛానల్ సంబంధించిన కాంటాక్ట్ నెంబర్ అయితే ఉంటుంది. తక్కువ ప్రైస్కే మంచి వాస్తు ప్రకారం ప్లాన్స్ అయితే ఇస్తున్నాం. కావాల్సిన వాళ్ళు తప్పకుండా కాంటాక్ట్ అవ్వండి.
సో చూసుకుంటున్నారు కదా, ఇక్కడ టోటల్గా 12 పిల్లర్స్ అయితే రావడం జరిగింది. అన్నీ కూడా 9x12 size pillars use చేశారు. సో ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో అనేది మీకు నచ్చిందా లేదనేది వీలైతే కామెంట్ చేయండి. అసలు నచ్చితే నచ్చిందని, లేదంటే లేదని చెప్పేసి కామెంట్ చేయండి వీలైతే కనుక. అండ్ అట్లాగే ఎవరైనా ఇల్లులు తీసుకుందాం అనుకుంటారు కదా, వాళ్ళకి వీలైతే ఈ వీడియోని షేర్ చేయండి, కొంచెం హెల్ప్ అయితే అవుతుంది. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.